మధ్యప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ప్రిన్సిపల్ సెక్రటరీ సీనియర్ ఐఏఎస్ అధికారి పరికిపండ్ల నరహరి జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. స్థానిక గీతాంజలి హై స్కూల్ ఆలయ ఫౌండేషన్ ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో పరికిపండ్ల నరహరి జన్మదినం సందర్భంగా పిల్లల మధ్య కేక్ కట్ చేసి వేడుకలను నిర్వహించారు. సందర్భంగా స్కూల్ హెడ్ మాస్టర్ కంది రవీందర్ రెడ్డి, ఆలయ ఫౌండేషన్ నిర్వాహకులు మాట్లాడుతూ మధ్యతరగతి కుటుంబంలో పుట్టిన నరహరి చదువులో ముందుంటూ ఉన్నత శిఖరాలను అధిరోహించారని, అదేవిధంగా మీరంతా కూడా చిన్నతనం నుంచి చదువులో ముందుంటూ మంచి భవిష్యత్తును ఏర్పరచుకోవాలని తెలియజేశారు.
నిజంగా నరహరి సార్ పేరు స్మరిస్తేనే ఒక వైబ్రేషన్ వస్తుంది, ఎందుకంటే అంత గొప్ప వ్యక్తి అతను. ఆయన నాకు తెలిసిన ఒకటి సత్యం చెప్తాను. సిక్స్త్ క్లాస్ లో ఉన్నాడంట, బహుశా నాకు తెలిసింది మాత్రమే, నిజం అబద్ధమో నాకు మాత్రం తెలియదు. సిక్స్త్ క్లాస్ లో ఉన్నప్పుడు ఆయన గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నాడు. అక్కడ కలెక్టర్ వచ్చిందంట. కలెక్టర్ వచ్చిన తర్వాత కలెక్టర్ వచ్చేసి ఆ క్లాస్ లోకి వెళ్ళేస్తే డయాస్ ఉంటుంది, డయాస్ పైన కలెక్టర్ ఉన్నాడు. పిల్లలతో ప్రశ్నించడం అన్నట్టు, అంటే స్వామి ఏం చెప్పారు అది తెలుసుకోవడానికి అప్పుడు కలెక్టర్ విజిట్ చేసేవారు. ఆ సందర్భం కలెక్టర్ వచ్చిండు. కలెక్టర్ ఒక్కడే రారు, ఎప్పటికైనా చూడండి, కలెక్టర్ వెనుక పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు వస్తారు, ఇంకా వివిధ సంబంధ వివిధ రకాలైనటువంటి వ్యక్తులు కూడా వస్తారు. వెనుక నిల్చున్నారు. ఆ కలెక్టర్ గారు ఆ క్లాస్ లో మాట్లాడారు, వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత అందులో ఒక పిల్లవాడు లేచి అడిగాడంట, సార్ సార్ వచ్చిన వారు ఎవరు? కలెక్టర్. కలెక్టర్ వెనుక ఎంతమంది ఉంటారా? ఆయనకు ఆ చిన్న పిల్లవాడికి అర్థమైంది, కలెక్టర్ ఇంతమంది ఉంటారు. అవును, కలెక్టర్ అంటే డిస్ట్రిక్ట్ బాస్, ఆయన కింద అందరూ పనిచేయాల్సిందే అని ఆ సార్ చెప్పగానే ఆయన ఒకటే మాట అన్నాడంట, సార్ నేను కలెక్టర్ అవుతా అన్నాడంట. సిక్స్త్ క్లాస్ లో బీజం పడింది. వెంటనే ఆయనకు నచ్చిన, చిన్న పిల్లలకి అప్పుడు నచ్చింది ఏంటంటే కలెక్టర్ అవుతే కలెక్టర్ వెనుక పది మంది ఉంటారు అనుకున్నారా ఏమనుకున్నారా, ఒక నచ్చిన అంశం ఎప్పుడైతే ఒక విషయాన్ని మనకి మనసుకు నాటుకుంటుందో ఆ నాటుకున్న అంశం పట్ల శ్రద్ధ పెడితే ఏదైనా సాధించవచ్చు అని చెప్పడానికి ఉదాహరణ నరహరి ఐఏఎస్ గారు. నిజంగా పేద కుటుంబంలో జన్మించారు. వాళ్ళ నాన్నగారు దర్జీ, బసంత్ నగర్ లో చిన్న టేలాలో ఆ కుట్టేవాడు, ఏంటి బట్టలు కుట్టుకుని జీవించేటువంటి కుటుంబంలో, పేద కుటుంబంలో జన్మించినటువంటి ఒక నరహరి సార్ ఈ రోజు భారతదేశంలోనే ప్రధానమంత్రి పేరు పెట్టి పిలవగలిగే స్థాయికి ఎదగడం అంటే ఐఏఎస్లు వందల వేల మందిలో ఉంటారు, వేల మందిలో ఎవరికి ప్రధానమంత్రి గారు గుర్తుండవు, కానీ ఆయన గుర్తు పెట్టుకున్నాడంటే ఆయన చేసే సేవలు అలాంటి. ఆయన ఒక రాష్ట్రం చేసిన బేటీ బచావో బేటీ పడావో అని నిదానాన్ని తీసుకొచ్చి అమ్మాయిలు ఖచ్చితంగా చదువుకోవాలి అని ఒక నినాదాన్ని తీసుకొచ్చి అమ్మాయిలందరికీ కూడా చదువు నేర్పించే స్థితి తీసుకొచ్చినటువంటి గొప్ప వ్యక్తి నరహరి సార్ గారు. నరహరి సార్ గారు. అంతేకాదు, వారు చేసిన సేవా కార్యక్రమాలు మనం తెలుసుకోగలిగితే మన మనం కూడా ఇలా ఉంటే బాగుంటుంది అని ఒక ఎగ్జాంపుల్ గా ఆయన తీసుకోవచ్చు. ఆలయ ఫౌండేషన్ స్థాపించి ఆలయ ఫౌండేషన్ ద్వారా వివిధ సేవా కార్యక్రమాలు ఎక్కడ పేదవాళ్ళు ఉన్నా, ఎక్కడ నీడీ పీపుల్ ఉన్నా వాళ్ళందరికీ కూడా ఆ సహాయం చేసేటువంటి గొప్ప మనస్తత్వం కలిగినటువంటి వారు. వారు ఒక ఆ ప్రభుత్వంలో ఉండి కూడా ఇలాంటి సేవా కార్యక్రమాలు దాదాపు నాకు దేశంలో ఎక్కడ ఎవరు చేసినట్టుగా నేను చూడలేదు. ఒక ప్రభుత్వ అధికారిగా మరి వీరు మాత్రమే ఒక ఆలయ ఫౌండేషన్ స్థాపించి దాని ద్వారా పలు సేవా కార్యక్రమాలు చేస్తూ మనం ఎందుకింత గర్వంగా చెప్పుకుంటున్నాం? అతను మన ప్రాంతం నివాసి, మన బసంత నగర్ నివాసి, మన పెద్దపల్లి నివాసి కనుక మనం ఇంత గొప్పగా చెప్పుకుంటాం. ఇంకా వేరే రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తులు ఉండవచ్చు, మనం చెప్పుకోవట్లేదు. కానీ ఇక్కడ మన స్ఫూర్తిదాయకమైనటువంటి మన స్ఫూర్తినిస్తూ విద్యార్థులు ఎప్పుడైతే మీరు చదువు పట్ల శ్రద్ధ పట్టి కేవలము గొప్ప స్థానానికి ఎదగాలంటే చదువు మాత్రమే, చదువు ద్వారానే ఉన్నత స్థానాన్ని చేరుకుంటారు. అందుకని విద్యార్థులు ఎక్కువ ఎంకరేజ్ చేస్తూ బాగా చదవాలని ప్రోత్సహించే గొప్ప వ్యక్తులు ఉన్నారు సార్. నిజంగా సార్ ఈరోజు పుట్టినరోజు వేడుకలు మా పాఠశాలలో జరుపుకోవడం మేము గర్వంగా ఫీల్ అవుతున్నాం. మరో
ఇప్పుడు ఏదైతే తన బాధనంతా చెప్పిండో, sixth class, seventh class, eighth class ఎన్ని కష్టాలు పడ్డాడో ఇప్పటివరకు రాజేంద్ర అన్న చెప్పిండు. ఆ కష్టాలు ఇంకొకరు పడద్దు. ఏ ఏ బీదరికం అయితే నేను బయటకు వచ్చిన్నో, ఏ తిండి లేనటువంటి పరిస్థితి నుండి నేను బయటకు వచ్చిన్నో, నా కుటుంబం అటువంటిది పడద్దు, సేమ్ టైంలో నన్ను నమ్ముకున్న వాళ్ళు కూడా అటువంటిది పడద్దు అని చెప్పని ఈ మధ్యప్రదేశ్ రాష్ట్రంలో ఇంతకుముందే రాజేంద్ర అన్న చెప్పినట్టు దాదాపు ఒక ఐదు వందల మందిని కలెక్టర్లుగా చేసినటువంటి గొప్ప మహోన్నత వ్యక్తి నరహరి సార్. మీరు చిన్న పిల్లలైనా నేను ప్రిపేర్ అవుతున్నా, గ్రూప్స్కి ప్రిపేర్ అవుతున్నా, సివిల్ సర్వీస్కి ప్రిపేర్ అవుతున్నా అంటే ఆయన దగ్గర కూర్చుని పెట్టుకొని దానికి సంబంధించినటువంటి ఎట్లా వెళ్ళాలి, మనం ఎట్లా వెళితే మనం మన గోల్ని రీచ్ కాగలుగుతామని చెప్పని ఎవరు కూడా ఇంతకుముందు చెప్పినన్న ఎవరు కూడా వాళ్ళ డ్యూటీ ఏదో చేసుకొని ఇంటికి వెళ్ళిపోయి పండుకుంటూ ఉంటారు. కానీ అట్లా చేస్తలేడు మధ్యప్రదేశ్లో. నాలాగా చాలా మంది ఎంతో మంది దేశంలో తిండికి లేనటువంటి పరిస్థితుల్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఒక టాప్ స్థాయి ఆఫీసర్లుగా చూడాలన్నటువంటి ఉద్దేశంతో పెద్దలు నరహరి సారు చాలా క్రియాశీలకమైనటువంటి పాత్ర పోషిస్తున్నారు. అందులో భాగంగానే ఇంతకుముందు ఒక మూడు విద్యకు సంబంధించింది, వైద్యానికి సంబంధించింది, ఉపాధికి సంబంధించినటువంటి కార్యక్రమాలు కూడా రాజేంద్ర చెప్పడం జరిగింది. ఎవరైనా కంటి ఆపరేషన్ మన కుటుంబంలో ఎవరికున్నా కూడా ఉచితంగా కంటి ఆపరేషన్ చేయడం కోసము ఆలయ ఫౌండేషన్ కృషి చేస్తున్నది. ఎవరైనా మీ అన్నలు కానీ మీ కుటుంబం కానీ ఇంకెవరైనా ఉంటే కూడా వారు ఉపాధి లేకుండా ఉంటే వాళ్ళకు కూడా ఉద్యోగ అవకాశాలు కూడా కల్పించడానికి సిద్ధంగా ఉన్నారు. ఎవరైనా నిరుపేద విద్యార్థులు ఎవరైనా ఉంటే లేదా ఆర్థికపరమైన ఇబ్బందుల్లో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైనా ఉంటే వారికి కూడా విద్యాపరంగా సహాయం చేయడం కోసం కూడా నరహరి సారు కృషి చేస్తున్నారు. మరి వారు చాలా గొప్ప ఉన్నతమైనటువంటి వ్యక్తులు. భవిష్యత్తులో ఆ రాష్ట్రానికి చీఫ్ సెక్రటరీ, మీకు చీఫ్ సెక్రటరీ అంటే ఐడియా ఉంటుంది. ముఖ్యమంత్రి ఏ కార్యక్రమం తీసుకోవాలనుకున్నా చీఫ్ సెక్రటరీ ఆ రాష్ట్రానికి పెద్ద. చీఫ్ సెక్రటరీ చెప్పిందే ఆ రాష్ట్రంలో నడుస్తుంది. మనకు ముఖ్యమంత్రి పేరుకు మాత్రమే ముందు కనపడతా ఉంటారు, కానీ వాస్తవంగా నిర్ణయాలు చేసేంత కూడా చీఫ్ సెక్రటరీ స్థాయిలోనే నిర్ణయాలు జరుగుతాయి. మరి అంత గొప్ప స్థాయిలో భవిష్యత్తులో ఉంటారు. భవిష్యత్తులో కూడా మరి ఈ పాఠశాలకు తీసుకురావడం కోసం ఇంతకుముందు లక్ష్యాన్ని అన్నట్టు తప్పకుండా ఏదైనా అవకాశం ఉంటే ఈ పాఠశాలకు తీసుకొస్తామని చెప్పి మనవి చేస్తూ.
ఇంకా ఈ కార్యక్రమంలో ఆలయ ఫౌండేషన్ నిర్వాహకులు మిట్టపల్లి రాజేందర్, బొంకూరి మధు, నాగార్జున, కొంగటి లక్ష్మణ్, రాజేష్, ఎక్కిరాల రమేష్, వీర్ల శ్రీనివాస్, సుమన్, రామ్ తదితరులు పాల్గొన్నారు.